ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. కుంభలగ్న జాతకులకి లగ్నంతో పాటు ఇతర స్థానాల్లో ఏ ఏ గ్రహాలుంటాయి, ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం చెప్పుకుంటున్నాం. ఈ క్రమంలో ఈ రోజున మనం కుంభ లగ్నంలో కేతు ఉంటే ఎలాంటి పరిస్థితులు వస్తాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం. అంటే కేతువు కుంభ లగ్నంలో ఉండటమే కాదు, ఆ కుంభ లగ్నంలో కేతువు ఎలాంటి ఫలితాలను ఇస్తాడనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం మనం ఇప్పుడు చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందుతారని మనందరికీ తెలిసిందే. మరి కుంభరాశికి చెందిన జాతకులకి కుంభ లగ్నంలోనే కేతు ఉంటే, లగ్నంలోనే కేతు ఉంటే ఎలాంటి పరిస్థితులు ఉంటాయంటే అలాంటి వారికి ఆధ్యాత్మిక ఆసక్తి బాగా పెరుగుతుంది. ఎందుకంటే కేతువు ఆయన మోక్షాన్ని ఇచ్చేవాడు. కేతు గ్రహం అంటేనే మోక్షాన్ని ఇచ్చేవాడు. అంటే మనకి ఆధ్యాత్మిక సంబంధమైన విషయాల పట్ల ఎక్కువగా ఆసక్తి కలిగించేవాడు. అలాంటి గ్రహం లగ్నంలో కనుక ఉంటే అలాంటి కుంభలగ్న జాతకులకి ఖచ్చితంగా కూడా ఆధ్యాత్మిక ఆసక్తి బాగా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు పూజలు ఎక్కువ చేస్తారు, వ్రతాలు ఎక్కువ చేస్తారు, దైవ దర్శనాలు చేసుకుంటారు, అలాగే అన్ని రకాలైన పూజాకృతుల్ని వాళ్ళు నిర్వహిస్తారు. అయితే ఇక్కడ ఒక విషయం ఉంది, లగ్నంలో కేతు ఉంటే వ్యయం బాగా డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి, ధన వ్యయం అయిపోతూ ఉంటుంది, ఆరోగ్యం కూడా సహకరించదు. ధన ఆరోగ్యం కూడా వాళ్ళకి అలాంటి వ్యక్తులకి సహకరించరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక రెండవ స్థానంలో అంటే కుటుంబ స్థానంలో కేతు కనుక ఉంటే, కుటుంబ స్థానంలో కేతు ఉంటే కనుక ఖచ్చితంగా కూడా అలాంటి వాళ్ళకి శ్రమ ఎక్కువగా ఉంటుంది. 100 రూపాయల పనికి 1000 రూపాయల పని చేయాల్సి వస్తుంది, 1000 రూపాయల పనికి 1,00,000 రూపాయల పని చేయాల్సి వస్తుంది. ప్రతి దానికి చెమటోటికి కష్టపడటమే తప్పించి ఆదాయం పెద్దగా ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే డబ్బులు కూడా విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. మీరు ఎంత సంపాదించినా డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఎక్సెప్ట్ గురు దృష్టి పడితే తప్పించి, ఆ స్థానం మీద గురు దృష్టి పడితే తప్పించి, లేకపోతే డబ్బులు బాగా ఖర్చు అయిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ కుంభలగ్న జాతకులకి మూడవ స్థానంలో కనుక కేతు ఉన్నాడు అనుకోండి, అంటే మేషరాశిలో కేతు ఉంటే, మేషరాశి అంటే అది అసలు కేతువే అనే గ్రహమే కుజుడి యొక్క ఫలితాలను ఎక్కువగా ప్రతిబింబిస్తూ ఉంటుంది. అందువల్ల తృతీయ స్థానంలో కనుక కేతు ఉంటే అలాంటి వాళ్ళకి దీర్ఘాయుష్ ఉంటుంది. ఈ దీర్ఘాయుష్ అంటే ఎక్కువ కాలం బతుకుతారు, చాలా ఎక్కువ కాలం బతుకుతారు. అయితే ఈ ఎక్కువ కాలం బతుకుతారంటే మూడో స్థానంలో కేతు ఉన్నంత ఏమంటే గురువుగారు చెప్పారు లగ్నంలో మూడో స్థానంలో కేతు ఉంది, మరి ఎక్కువ కాలం బతకాలి కదా అని మీరు ప్రశ్నించవచ్చు. కాకపోతే ఇక్కడ మనం ఒక విషయాన్ని కూడా గమనించాలి. షష్టమ అష్టమ స్థానాలు కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. షష్టమ అష్టమ స్థానాలు కూడా చూసుకోవాలి. ఈ షష్టమ అష్టమ స్థానాల మీద దుష్టగ్రహాల యొక్క దృష్టి కూడా ఎట్టి పరిస్థితుల్లో పడకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఇన్ని వ్యవహారాలు, దీంతో పాటు రెండో స్థానాన్ని ఏడో స్థానాన్ని కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే 2, 7 స్థానాలు మారక స్థానాలు అవుతాయి కాబట్టి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఆయుష్ని నిర్ణయించేటప్పుడు మాత్రం నేనేదో స్థూలంగా సామాన్యమైన ఫలితాలు చెప్తున్నాను తప్పించి మీ యొక్క ఆయుష్ని నిర్ణయించాలంటే ఖచ్చితంగా షష్టమ స్థానాన్ని అంటే ఆరోగ్య స్థానాన్ని, అష్టమ స్థానాన్ని, ఆయుష్ స్థానాన్ని మనం ఖచ్చితంగా చూసుకోవాలి. అలాగే 2, 7 స్థానాలను కూడా మనం పరిశీలన చేసుకోవాలి. ఈ 2, 7 స్థానాలు అనేవి మారక స్థానాలు అవుతాయి. అప్పుడే మనం ఆ యొక్క వ్యక్తి యొక్క ఆయుష్ ఎంతవరకు ఉంటుందనేది అంచనా వేయగలుగుతాం. ఏదైనా మొత్తం మీద జాతకం మొత్తం పరిశీలన చేస్తేనే కనుక ఆయుష్కి సంబంధించి ఒక నిర్ణయానికి రాలేమన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక నాలుగో స్థానంలో కేతువు కనుక ఉంటే చతుర్థ స్థానం అది విద్యాస్థానం. ఆ విద్యాస్థానంలో కనుక కేతు ఉంటే ఖచ్చితంగా విద్యకు ఆటంకాలు ఏర్పడతాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. అలాగే తల్లి వల్ల, అంటే తల్లి నాలుగో స్థానం మాతృస్థానం కూడా అయింది. తల్లి వల్ల ఎక్కువగా దుఃఖం కలగడానికి, బాధలు కలగడానికి, కష్టాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క మీరు సంపాదించిన ఆస్తులు కూడా, అంటే భూ సంబంధమైన ఆస్తులు సంబంధం అవి కూడా అమ్మేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఐదో స్థానంలో కనుక కేతు ఉంటే అలాంటి వాళ్ళకి ఐదో స్థానం అంటే అది పుత్రస్థానం. ఆ పుత్రస్థానం వల్ల ఖచ్చితంగా కూడా సంతాన సౌఖ్యం తక్కువగా ఉంటుంది, స్త్రీ సంతానం ఎక్కువగా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరో స్థానంలో కనుక కేతు ఉంటే కనుక దాయాదుల ఆస్తి లభిస్తుంది. అంటే ఇక్కడ మనం కేతు మీరు స్థూలంగా అబ్జర్వ్ చేయండి, కేతు ఆరో స్థానంలో 11వ స్థానంలో ఆయన బాగా మంచి ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. 10వ స్థానంలో కూడా ఆయన మంచి ఫలితాలను ఇస్తాడు. అంటే 6, 10, 11 స్థానాల్లో కేతువు మంచి ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మూడో స్థానంలో కూడా మంచి ఫలితాన్ని ఇస్తాడు. అంటే 3, 6, 11, 10, 11 స్థానాల్లో కేతు మంచి ఫలితాలను ఇస్తాడు. ఇక ఏడో స్థానంలో కేతువు గనక ఉంటే గనక భార్య 7వ స్థానం అంటే అది మీ యొక్క పార్ట్నర్స్కి సంబంధించిన స్థానం కాబట్టి, అందువల్ల కళత్ర స్థానం కాబట్టి ఖచ్చితంగా మీ భార్యకి అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తాయి. భార్య వల్ల కూడా మీకు పెద్దగా సుఖశాంతులు అనేవి ఉండవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక 8వ స్థానంలో కనుక మనం కేతువు కనుక ఉంటే అలాంటి వాళ్ళకి 8వ స్థానం అంటే అది ఆయుష్ స్థానం ప్లస్ స్థిరాస్తులకు సంబంధించిన స్థానం, లేకపోతే మన ఇతర విషయాలు అంటే కష్టాలు నష్టాలకి సంబంధించిన స్థానం కూడా. అందువల్ల అలాంటి వారికి విపరీతమైన కష్టాలు ఉంటాయి, సమస్యలు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. 9వ స్థానంలో కేతు ఉంటే కనుక మంచి సుఖజీవనం ఉంటుంది, పితృసౌఖ్యం మాత్రం తక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 10వ స్థానంలో కేతువు కనుక ఉంటే మంచి ధనం, సంఘంలో కీర్తి, గౌరవ మర్యాదలు కలుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే 11వ స్థానంలో కనుక కేతు ఉంటే ధనార్జన విపరీతంగా చేస్తారు. లాభస్థానంలో కేతు ఉంటే అలాంటి వాళ్ళు ధనార్జన విపరీతంగా చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే 12వ స్థానంలో కనుక కేతు ఉంటే అలాంటి వారికి విపరీతమైన దైవభక్తి ఉంటుంది, మంచి మంచి కార్యాలు చేస్తారు. అయితే డబ్బులకు మాత్రం ఖర్చు అవుతాయి. కాకపోతే వ్యయంలో కేతు ఉండటం వల్ల వాళ్ళకి ఆధ్యాత్మిక ఆసక్తి ఎక్కువగా ఉంటుంది, ఆధ్యాత్మిక పరిజ్ఞానం ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ కూడా నిత్యం కూడా దైవ చింతనలోనే గడుపుతారు. అలాగే దైవ సంబంధితమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు అలాంటి వ్యక్తులు. అయితే డబ్బులు మాత్రం ఎక్కువగా ఖర్చు అవుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇందువల్ల మొత్తమే చూస్తే ఈ కేతువు కుంభలగ్న జాతకులకి 3వ స్థానంలో, అలాగే 6వ స్థానంలో, అలాగే 9వ స్థానంలో కొంతమేర, అలాగే 10వ స్థానంలో, 11వ స్థానంలో చాలా వరకు కూడా వీళ్ళకి మేలు చేస్తాడు. మిగతా స్థానాల్లో మాత్రం కేతువు కనుక ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఈ యొక్క స్థానాలను బట్టే కాదు, జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేసిన తర్వాతే ఆ వ్యక్తి యొక్క జాతకం ఎలా ఉంటుంది, ఆ గ్రహం ఎలా పనిచేస్తుంది అనే విషయం తెలుస్తుంది తప్పించి ఇది మీకు ప్రాథమిక అవగాహన కోసమే మీకు ఇది చెప్పడం జరిగిందన్న విషయాన్ని ప్రతి ప్రేక్షకుడు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి కేతువుకి ఆయనకి కేతువుకి అధిపతి ఎవరంటే విఘ్నేశ్వర స్వామి. అందువల్ల ప్రతిరోజు కూడా విఘ్నేశ్వర స్వామి యొక్క పూజ చేయండి, విఘ్నేశ్వర ఆరాధన చేయండి, విఘ్నేశ్వర స్వామి వారికి బెల్లాన్ని నివేదించి దీపారాధన చేసి మీరు నిత్యము కూడా ఆయనకి అర్చనాది అభిషేకాలు కనుక చేస్తే కనుక ఈ కేతు సంబంధమైన దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి మీకు సుఖశాంతులు కలుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఓం కం కేతువే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు కూడా వీలైనన్ని సార్లు, ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీరు పఠిస్తే ఆ కేతు సంబంధమైన ఆ దోష తీవ్రత అనేది తగ్గుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.